హాయ్ ఫ్రెండ్స్, అందరికీ hi. Two thousand twenty four A P TET exam కొరకు టూ థౌజండ్ ట్వంటీ టూ గత పరీక్షల్లో ఇచ్చిన కొన్ని ముఖ్యమైన సైకాలజీ ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా మొదటి ప్రశ్న, జైవిక వ్యక్తి మానవత్వం గల వ్యక్తిగా మారే ప్రక్రియను ఏమని పిలుస్తారు? జైవిక వ్యక్తి మానవత్వం గల వ్యక్తిగా మారే ప్రక్రియను ఏమని పిలుస్తారు అంటే సాంఘిక వికాసము. ఆన్సర్ సాంఘిక వికాసము. నెక్స్ట్, పర్సోనా అనేది ఈ క్రింది భాషా పదము. లాటిన్ భాషా పదము. నెక్స్ట్, శిశువు లింగాన్ని నిర్ధారించే క్రోమోజోమ్ జత. శిశువు లింగాన్ని నిర్ధారించే క్రోమోజోమ్ జత. ఆన్సర్ ఇరవై మూడవ క్రోమోజోమ్ జత. నెక్స్ట్, ఒక రంగంలో రాణించని వాడు ఒక రంగంలో రాణించని వ్యక్తి మరో రంగంలో రాణించడం ఏ రక్షక తంత్రం? ఆన్సర్ కాంపెన్సేషన్, పరిహార పరిహార రక్షక తంత్రం. నెక్స్ట్, ఐదవ ప్రశ్న, పదవ తరగతి చదువుతున్న మంజు తన తోటి విద్యార్థి మీనాతో తనకు ఇంగ్లీష్లో సహాయం చేస్తే తన యొక్క స్నేహితురాలికి గణితంలో సహాయం చేస్తానని హామీ ఇవ్వడం జరిగినది. ఇది కోల్బర్గ్ ప్రకారం కోల్బర్గ్ ప్రకారం సహజ సంతోష సహకార సహకారి నేపథ్య నీతి, సెల్ఫ్ ఇంట్రెస్ట్ ఓరియంటేషన్. నెక్స్ట్ ఆరవ ప్రశ్న, National Committee for Mental Health ఏర్పాటు చేయబడిన సంవత్సరం. National Committee for Mental Health was formed in. Answer nineteen hundred nine, పంతొమ్మిది వందల తొమ్మిదవ సంవత్సరం. నెక్స్ట్ ఏడవ ప్రశ్న, మానవ శాస్త్ర పరిశోధనశాలను స్థాపించిన వారు. మానవ శాస్త్ర పరిశోధనశాలను స్థాపించిన వారు Francis Galton. Answer Francis Galton. Next ఎనిమిదవ ప్రశ్న, సాధారణ సూత్రాల నుండి సిద్ధాంతాన్ని ఏర్పరచడం. ఆన్సర్ నిగమన విచే వివేచన.
నెక్స్ట్ తొమ్మిదవ ప్రశ్న, పిల్లవాడి స్వత స్వతసిద్ధమైనది the innate ability of the child. స్వతహా సిద్ధమైనది ఏది అంటే ఆన్సర్ సహజ సామర్థ్యము. నెక్స్ట్ పదవ ప్రశ్న, ఉద్దేశపూర్వకమైన పంచుకోబడిన ఆలోచనలే వివేచన అని చెప్పినది. ఉద్దేశపూర్వకమైన పంచుకోబడిన ఆలోచనలే వివేచన అని చెప్పినది ఎవరు అంటే ఆన్సర్ గేట్స్. నెక్స్ట్ పదకొండవ ప్రశ్న, ఈ క్రింది వానిలో ఆలోచనకు తోడ్పడే కారకము కానిది. ఆప్షన్స్ చూడండి, ప్రత్యక్ష అనుభూతి, ప్రతిమలు, భావనలు, దిశ. ఈ క్రింది వానిలో ఆలోచనకు తోడ్పడే కారకము కానిది. మిగిలినవన్నీ కూడా కారకాలుగా అవుతాయి. ప్రత్యక్ష అనుభూతి, మనం ప్రత్యక్షంగా అనుభూతి పొందడం అనేది ఆలోచనకు కారకంగా ఉంటుంది. ప్రతిమలు కారకంగా ఉంటుంది, భావనలు ఉంటుంది, దిశ కారకం కాదు. నెక్స్ట్ పన్నెండో ప్రశ్న, ధారణ వక్రరేఖలను రూపొందించినది. ధారణ వక్రరేఖలను రూపొందించినది ఎవరు అంటే ఎబ్బింగ్ హాస్. నెక్స్ట్ పదమూడో ప్రశ్న, మూడు సంవత్సరాల పిల్లవానిని ఎన్నుకొని పది సంవత్సరాలు వచ్చే వరకు పది సంవత్సరాలు వచ్చే వరకు బాల్యదశ నిర్మాణం ఎలా జరుగుతుందో అధ్యయనం చేసే పద్ధతిని ఏమని పిలుస్తారు? ఆన్సర్ దీర్ఘకాల ఉపగమం. నెక్స్ట్ పద్నాలుగో ప్రశ్న, ఒక బాలుడు మేకను చూసి కుక్క అని పిలవడం జరిగినది. ఇందులో జరిగే ప్రక్రియ? ఆన్సర్ సాంశీకరణము, అసిమిలేషన్. ఒక బాలుడు మేకను చూసి కుక్క అని పిలవడం జరిగినది. ఇందులో జరిగే ప్రక్రియ ఏది అంటే సాంశీకరణం. నెక్స్ట్ పదిహేనవ ప్రశ్న, బంధూర సాంఘిక అభ్యసనంలో ప్రక్రియ కానిది. బంధూర సాంఘిక అభ్యసనంలో ప్రక్రియ కానిది. చూడండి, అవధానం ఆప్షన్స్, అవధానం, ధారణ, పునరుత్పాదకం. చూడండి, ఇవన్నీ కూడా ఈ మూడు కూడా ప్రక్రియలో అవుతాయి. సో కానిది అంటే మనకు ఆన్సర్ ప్రేరణ. బంధుర సాంఘిక అభ్యసనంలో ప్రక్రియ కానిది ఏది అంటే ప్రేరణ.
నెక్స్ట్ పదహారో ప్రశ్న, ఈ క్రింది వారిలో గెస్టాల్ట్ వాదానికి చెందని వారు, సారీ గెస్టాల్ట్ వాదానికి చెందినవారు. Answer W C Bagley. Max Wertheimer Gestalt వాదానికి చెందినవారు, కోహ్లర్ కూడా. నెక్స్ట్ లెవిన్. ఆ ముగ్గురు గెస్టాల్ట్ వాదులు. చెందిన వారు ఎవరు అంటే W C Bagley. Next Man Search for Meaning గ్రంథ రచయిత. Man search for Man Search for Meaning గ్రంథ రచయిత Viktor Frankl. Answer Viktor Frankl. Next పద్దెనిమిదో ప్రశ్న, కార్యక్రమయుత అభ్యసనం ఈ నిబంధన సిద్ధాంతం ఆధారంగా ఏర్పడినది. కార్యసాధక సిద్ధాంతం నుండి ఏర్పడినది. కార్యక్రమయుత అభ్యసనం ఈ నిబంధన సిద్ధాంతం ఆధారంగా ఏర్పడినది అంటే కార్యసాధక సిద్ధాంతం ఆధారంగా ఏర్పడినది. నెక్స్ట్ పంతొమ్మిదో ప్రశ్న, ఇరవై నుండి ముప్పై సెకండ్లు మాత్రమే ఉండే స్మృతి. ఆన్సర్ స్వల్పకాలిక స్మృతి. నెక్స్ట్ ఇరవయో ప్రశ్న, తెలుగు భాష నేర్చుకున్న వ్యక్తి ఇప్పుడు కన్నడ భాష సులభంగా నేర్చుకోగలడు. దీనిలో గల అభ్యసన బదలాయింపు. ఆన్సర్ అనుకూల బదలాయింపు. నెక్స్ట్ ఇరవై ఒకటో ప్రశ్న, థార్న్డైక్ సిద్ధాంతం. థార్న్డైక్ సిద్ధాంతం యత్నదోష సిద్ధాంతం. నెక్స్ట్ ఇరవై రెండో ప్రశ్న, ఉపాధ్యాయుని ప్రధాన విధి. చూడండి, ఉపాధ్యాయుని ప్రధాన విధి పిల్లల శారీరక అభివృద్ధి కాదు. నెక్స్ట్ పిల్లల మానసిక అభివృద్ధి కాదు, పిల్లల నైతిక అభివృద్ధి కాదు, పిల్లల సంపూర్ణ అభివృద్ధి. ఆన్సర్ ఉపాధ్యాయుని విధి అంటే మనకు పిల్లల సంపూర్ణ అభివృద్ధి. సో ఈ ఇక్కడ వచ్చేసరికి ఇవన్నీ అవుతాయి మనకు, ఇవన్నీ కలిస్తేనే సంపూర్ణ అభివృద్ధి. సో ఇండివిజువల్గా అయితే అవ్వవు, కానీ అన్నీ కలిసేటప్పుడు ఇవన్నీ మనకు ఉపాధ్యాయుని విధిలో భాగంగా అవుతాయి. సో ఆన్సర్ వచ్చేసరికి పిల్లల సంపూర్ణ అభివృద్ధి అంటే అందులో శారీరక, మానసిక, నైతిక అన్నీ కలవడం జరుగుతుంది. చూడండి, ఇండివిజువల్గా కాదు. నెక్స్ట్ ఉపాధ్యాయుని ప్రధాన విధి ఏది అంటే పిల్లల సంపూర్ణ అభివృద్ధి.
నెక్స్ట్ ఇరవై మూడో ప్రశ్న, ఉత్సాహపూరిత తరగతి గది లక్షణం కానిది. లక్షణం కానిది అంటున్నారు. అయినది అంటే పిల్లలు కృత్యాలు ప్రయోగాలు చేస్తూ ఉంటారు, సో అది ఉత్సాహపూరిత తరగతి గది లక్షణం. పిల్లలు ప్రశ్నిస్తూ ఉంటారు, అది కూడా ఉత్సాహపూరిత తరగతి గది లక్షణమే. పిల్లలు ఒకరితో ఒకరు చర్చిస్తూ ఉంటారు, అది కూడా. సో కానిది అంటే పిల్లలు నిష్క్రియాత్మకంగా వింటూ ఉంటారు, అది కాదు. సో ఆన్సర్ పిల్లలు నిష్క్రియాత్మకంగా వింటూ ఉంటారు, అదే ఆన్సర్. నెక్స్ట్ ఇరవై నాలుగో ప్రశ్న, నేర్చుకోవడంలో పిల్లలు ఎలా వెనకబడతారు అనే పుస్తకాన్ని రచించిన వారు? Answer John Holt. Next ఇరవై ఐదో ప్రశ్న, బ్యాంకును సందర్శించి బ్యాంకుల విధుల మీద నివేదిక సిద్ధం చేయడం ప్రాజెక్ట్ పద్ధతి. ఆన్సర్ వచ్చేసరికి ప్రాజెక్ట్ పద్ధతి. బ్యాంకును సందర్శించి బ్యాంకుల విధుల మీద నివేదిక సిద్ధం సిద్ధం చేయడం ప్రాజెక్ట్ పద్ధతి. నెక్స్ట్ ఇరవై ఆరో ప్రశ్న, అభ్యసన వక్రరేఖలో ఏ దశలో అభ్యసనం స్తంభించడం కనబడుతుంది? ఆన్సర్ పీఠభూమి దశలో. నెక్స్ట్ ఇరవై ఏడో ప్రశ్న, ఎన్ఈపి నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ రెండు వేల ఇరవై ఏ సంవత్సరం నాటికి ప్రీ స్కూల్ నుండి సెకండరీ స్థాయి వరకు హండ్రెడ్ పర్సెంట్ స్థూల నమోదు నిష్పత్తి లక్ష్యంగా పెట్టుకుంది? ఎన్ఈపి నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ రెండు వేల ఇరవై ఏ సంవత్సరం నాటికి ప్రీ స్కూలింగ్ ప్రీ స్కూలింగ్ నుండి సెకండరీ స్థాయి వరకు హండ్రెడ్ పర్సెంట్ స్థూల నమోదు నిష్పత్తి లక్ష్యంగా పెట్టుకుంది? ఆన్సర్ రెండు వేల ముప్పై రెండు వేల ముప్పై నాటికి. నెక్స్ట్ ఇరవై ఎనిమిదో ప్రశ్న, కంప్యూటర్ స్టోరేజ్ సామర్థ్యంలో one kilobyte thousand twenty four bytes. Answer thousand twenty four bytes. Next ఇరవై తొమ్మిదో ప్రశ్న, విద్యావేత్తల అభిప్రాయం ప్రకారం క్లిష్టతర వయస్సు క్లిష్టతర వయస్సు ఉత్తర బాల్య దశ. ఆన్సర్ ఉత్తర బాల్య దశ. నెక్స్ట్ ముప్పై ప్రశ్న, భాషా గ్రహణ యంత్రము అను భావన వీరికి చెందినది? Answer answer Noam Chomsky.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు మనం డిస్కస్ చేసే ప్రశ్నలు. Thank you friends, thank you to all. మన యొక్క ఛానల్ను మొదటిసారిగా విజిట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you friends, thank you to all.